మంగళగిరి నియోజకవర్గం ఇప్పటం గ్రామానికి చెందిన వృద్ధురాలు ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్లిన సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆమెను ఆప్యాయంగా అక్కున చేర్చుకుని పలకరించారు. గత ప్రభుత్వ హయాంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభకు భూములిచ్చారన్న అక్కసుతో ఇప్పటంలో ఇళ్లు కూల్చివేతల సమయంలో గత పాలకుల దాష్టికాలకు ఎదురు నిలిచిన నాగేశ్వరమ్మ నా బిడ్డ పవన్ కళ్యాణ్ వస్తారు, మీ బెదిరింపులకు భయపడం అంటూ రోడ్డెక్కారు. పవన్ కళ్యాణ్ స్వయంగా ఆ గ్రామానికి వెళ్లి అందరికీ ఆనాడు భరోసా ఇచ్చారు. నాగేశ్వరమ్మ ఇంటి కొడుకుగా అండగా నిలుస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఆ సందర్భంలో గెలిచిన తరువాత తన ఇంటికి రావాలని నాగేశ్వరమ్మ కోరారు. ఆమెకు ఇచ్చిన మాట మేరకు బుధవారం నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్లి ఆమె యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున పలకరించారు. అనంతరం సంక్రాంతికి చీర, ఖర్చులకు 50,000 ఆర్థిక సహాయం అందజేశారు. ప్రతి నెలా తన జీతం నుంచి 5,000 పోషణ నిమిత్తం ఇంటికి పంపనున్నట్లు తెలిపారు. అలాగే దివ్యాంగుడైన నాగేశ్వరమ్మ మనవడు మనోజ్ సాయి చదువుల నిమిత్తం 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఆమె కుమారుడు కొండయ్య క్యాన్సర్తో బాధపడుతున్న విషయం తెలుసుకుని చికిత్స నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 3 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. నీ ఆరోగ్యం జాగ్రత్త అమ్మా అని చెప్పి అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ వెనుదిరిగారు. పవన్ కళ్యాణ్ చూసేందుకు భారీ స్థాయిలో అభిమానులు, పార్టీ నాయకులు అక్కడ చేరుకున్నారు.